ప్రయత్నం చేసి బీసీలకు రిజర్వేషన్లు దక్కొద్దని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మా కుర్చీలు ఎక్కడ ఖాళైతాయి అని చెప్పి ఇవాళ కుట్ర పడుతా ఉన్నది కల్వకుంట్ల కవిత గారు. మీ యొక్క వైఖరి మార్చుకోవాలి. బీసీలను తొత్తులుగా పెట్టుకొని పార్టీకి అతీతంగా ఉన్నటువంటి వారిని పెట్టుకొని మీరు వ్యవహరిస్తే ఊరుకునేది లేదు సుమా, జాగ్రత్త అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా మూడు కోట్ల పైచిలుకున్నటువంటి జనాభాలో మేము కదా అరవై శాతానికి పైబడుకున్నటువంటి బీసీలం మేము మా భుజాల పైన కుసబెట్టుకొని మిమ్మల్ని గెలిపిస్తే అధికారంలోకి వచ్చారు. పదేళ్లు చేతగాంది ఇవాళ ప్రతిపక్షంకి వచ్చి మీరు పూలే విగ్రహం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా మహనీయుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వెంటనే మీ మాటలు వెనక్కి తీసుకోక మాత్రం మీరు రేపు నిర్వహించేటటువంటి సభను కూడా అడ్డుకుంటామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఇదే ప్రగతి భవన్కి మహాత్మా జ్యోతిరావు పూలే పేరు నామకరణం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా, గౌరవ ముఖ్యమంత్రి కాదా? ఇలా బీసీల పక్షాన ఒక దేవుడిగా, బీసీలకు ఆరాధ్య దైవునిగా, ఇలా బీసీలకు మరొక పూలేగా, ఒక బీపీ మండల్గా ఇలా చలామణి అవుతుంది ఈ రేవంత్ రెడ్డి గారు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఇలా మేము బీసీలందరం కూడా అండగా నిలుస్తాం. మీరు చేయలేని పని ఆయన చేసిండు. ఆయన మాకు బీసీలందరూ కూడా డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ దేశంలో ఎవరు చేయని విధంగా ఇలా రాహుల్ గాంధీ గారు, ఇదే రేవంత్ రెడ్డి గారు గారు బీసీలకు అండగా నిలిచి బీసీ కులగణన చేపట్టి బీసీల లెక్కలు చేసిరు. ఇదే బీజేపీ పార్టీ కూడా పందులకు, కుక్కలకు, పుల్లకు లెక్కలు చేసింది. కానీ మనుషులుగా ఉన్నటువంటి వారికి జనగణనలో కులగణన చేయకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. కానీ బీసీల పైన ప్రేమను కనప